తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Rajagopal Reddy గారు అప్పుడే పోవాలనుకుంటే మంత్రివర్గ మంత్రి ఆఫర్ ఇచ్చింది, నేను సాక్ష్యం దానికి. నా పదహారు సంవత్సరాల మిత్రులని చెప్పిన కదా, నేను ఇవాళ చెప్తా ఉన్నా, తెలంగాణ ఉద్యమం కొనసాగినాడు, ఆయన ఎంపీగా ఉన్నాడు కూడా మేము అడిగిన మా పార్టీకి వస్తావా అని, రాలే. నేను కొట్లాడుతా అంటే తెలంగాణ ఉద్యమంలో ఒక నలుగురు ఐదు వ్యక్తులు అయితే చాలా హీరో హీరోయిక్గా కొట్లాడినరు. రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, వివేక్ వెంకటస్వామి గారు కావచ్చు, మధు యాస్కి గారు కొట్లాడిందంటూ హీరోయిక్గా కొట్లాడిందంటే వీళ్ళు ఉన్నారు. ఆనాడు సర్కారు ఉన్నప్పటికి కూడా, సోనియా గాంధీ గారు పార్లమెంట్లో ఉన్నప్పటికి కూడా మేము తెలంగాణ మట్టి బిడ్డలం, మాకు కావాల్సింది తెలంగాణ అని చెప్పి గొప్పగా కొట్లాడినటువంటి వాళ్ళు వాళ్ళు రాలే. కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు తప్ప, కాంగ్రెస్ పార్టీలో ఉండి కొట్లాడిన తప్ప రాలే మా దగ్గర. రెండు వేల పద్నాలుగు ఓడిపోయిన తర్వాత, వారు పా పార్లమెంట్కి ఓడిపోయిన తర్వాత మళ్ళీ దీని ప్రతీకారం నేను మళ్ళీ గెలవాలని చెప్పి ఆరాటపడి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసింది ఆయన. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తే అప్పుడు నేను ప్రత్యక్ష సాక్షిని, నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, నాకు అత్యంత ఆప్తమిత్రుడు, కానీ నేను పార్టీ డిబేట్ అవ్వడానికి ఆస్కారం లేదు, నాకు విషయం తెలిసేది, ఎంత చేసినా మా కిరకానాడు ఓడగొట్టడానికి ఆయన గొప్ప మెజారిటీతో మళ్ళీ గెలిపించి కాంగ్రెస్ పార్టీకి మళ్ళొక జవసత్వాలు అందించిన వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారు. అప్పుడే అడిగిండ్రు, మీరు ఎమ్మెల్సీగా వచ్చినావు చప్పగా మా ఆయన రాని కింద మంత్రి పదవి ఇస్తామని చెప్పడంతో రాలే, కొట్లాడింది నీకు వ్యతిరేకంగా అని చెప్పి. దానికి బదులుగా రెండు వేల పద్నాలుగు నుంచి వెళ్ళి ఇప్పటి వరకు రాజగోపాల్ రెడ్డి గారి మీద ఎన్నెన్ని రకాల ఇబ్బందులు పెట్టిన నాకు ఎరక. ఆర్థికంగా ఎట్లా దిగజార్చిండ్రు, మొత్తం రద్దు, కాంట్రా ఇలా కాంట్రాక్టర్ కోసం పోయిన కాంట్రాక్టర్ రద్దు చేసిండ్రు, మీకు తెలుసో తెలియదు. కాంట్రాక్టర్ రద్దు చేయడం కాదు, డబ్బులు ఇవ్వలే ఇప్పటికీ నాకు తెలుసు. నేను నేను ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కూడా నన్ను అడిగేది, నువ్వు మిత్రుడు కదా నువ్వు అని పోయి చెప్ప, నేను అడిగిన రెండుసార్లు, అరే ఆయన బాగా బాధలు అంటూ ఉన్నట్టున్నది, రావాల్సిన పైసలు కదా ఇవ్వమంటే ఇవ్వలే. మీకు అర్థం కావాల్సింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు కక్ష కట్టి ఆర్థికంగా దెబ్బ తీసినా, కాంట్రాక్టర్ రద్దు చేసినా, మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ఆఫర్ ఇచ్చినా దేనికి కూడా లొంగకుండా కట్టుబడి ఉన్న వ్యక్తి రాజగోపాల్ రెడ్డి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.